జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఎనిమిదవ అధ్యాయము, అక్షర పరబ్రహ్మయోగము, ఎనిమిదవ శ్లోకము. అభ్యాసయోగయుక్తేన చేతసా నాణ్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థ అనుచింతయన్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, నన్ను పొందాలి అనేటటువంటిది ధ్యేయం. అందుకోసం నాయందే అన్ని వేళల్లో నీ మనస్సును ఉంచాలి. దానిని ఏమంటాం? అభ్యాసము అని అంటాం. అంతేకాకుండా నన్ను ధ్యానము చేస్తూ ఉన్నా నా మీద ఉండే ప్రీతితో నేను ప్రత్యక్షంగా కనిపిస్తున్నానా అన్నంత బాగా ఉపాసన సాగాలి. అట్లా చేసేటటువంటి ఉపాసనకు యోగము అని పేరు. అంటే ఈ రకంగా అభ్యాసముతో యోగముతో నీ మనస్సు ఏకాగ్రమవుతుంది. అట్లా ఏకాగ్రమైనటువంటి మనస్సుతో అప్రాకృతుడనైనటువంటి నన్ను, ఈ చేతనాచేతనముల కంటే విలక్షణమైనటువంటి పరమపురుషుడనైనటువంటి నన్ను ధ్యానించి నన్నే పొందుతావు. అర్జున, ఇది నన్ను ఆశ్రయించి ఫలములను పొందాలి అని అనుకునేటటువంటి ఐశ్వర్యార్థులు, కైవల్యార్థులు, జ్ఞానులు అనేటటువంటి మూడు వర్గముల వారిలో ఐశ్వర్యాన్ని కోరుకునేటటువంటి వారు చేయవలసిన ఉపాసనా విధానం. ఇలా కనుక నన్ను ఉపాసిస్తే ఆ ఐశ్వర్యాన్ని కోరుకునేటటువంటి వారు నాలాంటి ఐశ్వర్యాన్ని కలిగిన ఆకారముతో మళ్ళీ పుడతారు.
అంటూ భగవానుడు ఐశ్వర్య కాములు పరమాత్మను ఉపాసించే విధానాన్ని చెబుతూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవన్నామస్మరణ నిత్యము ప్రీతితో చేసే ప్రయత్నము నిరంతరము సాగిస్తూ ఆ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అభ్యాసయోగయుక్తేన చేతసా నాణ్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థ అనుచింతయన్.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధములో యాభై ఏడవ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు.
ఓ పరీక్షిన్నరేంద్ర, కంసుడు దేవకీ వసుదేవులను క్షమించమని అర్థిస్తూ ఉన్నాడు. క్షమధ్వం మమ దౌరాత్మ్యం సాధవో దీనవత్సలాః ఇత్యుక్త్వా అశ్రుముఖః పాదౌ శ్యాలః స్వశ్రోరథాగ్రహీత్. ఓ సోదరి, ఓ బావా, మీరిద్దరూ సాధు మహాత్ములు, చాలా మంచివారు. అందుకని నా వంటి దీనుడి పైన దయ చూపించండి. నా దుష్కృత్యములను, నా పాపాన్నంతటిని కూడా క్షమించండి అని కంసుడు కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని దేవకీ వసుదేవుల యొక్క పాదములను పట్టుకొని క్షమించమని అర్థిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత దేవకీ వసుదేవుల యొక్క ఇనుప గొలుసుల బంధాన్నంతటిని కూడా తీసివేసి ఆ దేవకీ వసుదేవుల పట్ల తన ఆత్మీయతను చూపించాడు కంసుడు. విధి చేత నిర్ణయింపబడినటువంటి సంఘటనలను అన్నింటినీ వివరిస్తూ ఉండేటటువంటి తన సోదరుడు, తన కంసుడు పడుతూ ఉన్నటువంటి పశ్చాత్తాపాన్ని చూసి దేవకీదేవి కూడా పూర్తిగా కోపాన్ని విడిచిపెట్టింది. ఆ రకంగానే వసుదేవుడు కూడా కంసుడి మీద ఏమాత్రము కోపం చూపించకుండా నవ్వుతూ కంసునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. బావా, నీ వచనంబు నిక్కము సుమీ, ప్రాణుల్ గత జ్ఞానులై నీవు ఏను అనుచున్ లోభమోహ మద భీ నిర్మిత్రతామోద శోక ఆవేశంబులన్ ఒండొరున్ పొడుతురు. బావా, ఓ కంస, నువ్వన్నది నిజమే. కేవలం అజ్ఞానము చేత మానవులు నేనే దేహము అనేటటువంటి దేహాత్మ అభిమానాన్ని, దేహాభిమానాన్ని పొందుతూ ఉంటారు. తాను వేరు, దేహము వేరు అన్నటువంటి సత్యాన్ని గుర్తించలేరు. ఇక లోభముతో, మోహముతో, మదముతో, ఆవేశముతో ఇది నాది అంటే నాది అని, నేను అంటే నేను అని ఒకరినొకరు చంపుకుంటూ ఉంటారు కదా అంటూ వసుదేవుడు మళ్ళీ కంసుడితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ శ్లోకము. అభ్యాసయోగయుక్తేన చేతసా నాన్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయన్. అభ్యాసయోగయుక్తేన చేతసా నాన్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయన్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.